Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం మల్యాల గ్రామ సర్పంచ్ అభ్యర్థి శంకర్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. తనకు కేటాయించిన ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. గతంలో మాజీ ఉప సర్పంచ్గా గ్రామానికి సేవలు అందించినట్లు గుర్తు చేశారు. గ్రామ ప్రజలు మరోమారు అవకాశం ఇస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని వెల్లడించారు.
కోడూరు శంకర్, నా క్వాలిఫికేషన్ వచ్చి ఎంఏ బీఈడి. నేను మల్యాల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడం జరుగుతుంది. గతంలో నేను మాజీ ఉప సర్పంచ్గా కూడా చేయడం జరిగింది. ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు మా విలేజ్లో ఫంక్షన్ హాల్ కట్టించినాం, అదేవిధంగా డంపింగ్ యార్డ్ కట్టించినాం. విలేజ్కి సంబంధించిన ప్రతి డ్రైనేజీని సిస్టమేటిక్గా చేసినాం. అదేవిధంగా సీసీ రోడ్లు పోసినాం. ఇప్పుడు నాకు సర్పంచ్కి అవకాశం ఇస్తే విలేజ్లో ఉన్న ఏ సమస్యనైనా నేను త్వరగా పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా విలేజ్ మీద నాకు మంచి అవగాహన ఉంది. నాకు ప్రజలు కూడా చాలా మేరకు చాలా మద్దతు తెలపడం జరుగుతుంది. ఎక్కడికి పోయినా ప్రజలు నాకు బ్రహ్మరథం పడుతుర్రు, ఈసారి నిన్నే సర్పంచ్గా ఎన్నుకోవడం జరుగుతుందని. సో ఈ అవకాశం మన మల్యాల గ్రామ ప్రజలందరూ నాకు సర్పంచ్గా అవకాశం ఇవ్వగలరని నేను కోరుతున్నాను.